Rajahmundry పేరు చెప్పగానే గుర్తుకొచ్చేటటువంటి ఒక పేరు, రాష్ట్రం అంతా చర్చ. ఏ విషయం జరిగినా సరే ఆయన మాట్లాడితే కనుక అందరూ చూస్తూ ఉంటారు. undavalli arun kumar. ఆయన చేసింది పదేళ్లే ఎంపీ సీటు, కానీ రాజకీయాల్లో ఇందిరాగాంధీ టైం నుంచి కూడా ఉపన్యాసకుడిగా ఉండడము, ఒక వక్తగా ఉండడము, మేధావి, వైఎస్ రాజశేఖర రెడ్డికే సలహాదారు, ఆయనకేమో నోట్లు రాసి పెట్టడము, ఇవన్నీ చాలా ఇటీవల అంటే జగన్మోహన్ రెడ్డిని కూడా డైరెక్ట్గా సపోర్ట్ చేయకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అనేక రూపాల్లో సపోర్ట్ చేయడం, చంద్రబాబు నాయుడిని విమర్శించడం, చంద్రబాబు నాయుడిని తూర్పారు పట్టడం, అదంతా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ఏదో రూపంలో విమర్శిస్తూనే ఉంటాడు. ఆయన పాక్షికంగానే ఉంటాడు ఆ విషయంలో. ఆయన క్లెయిమ్ చేసుకోవచ్చు ఎటువంటి కాదు, నేను వైసీపీ కాదు అదే కనుక ఆ పాక్షికంగా ఉంటాడు. అది ఓకే. అదేమైనా ఆయన మేధావిని ఎవరు కాదంటారు. ఆయన ఆయన తెలివితేటలు కానీ, ఆయనకున్న రాజకీయ అనుభవం, ఆయన ఉపన్యాసాలు, ఆయన రాజీవ్ గాంధీ టైం నుంచి చూస్తే కనుక రాజమండ్రి నగరానికి కానీ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ కానీ ఆయన మేధాశక్తి ఏమాత్రం ఉపయోగపడకుండా, ఒక రకంగా చెప్పాలంటే అవుట్డేటెడ్ ఇష్యూస్, అసలు ప్రజలతోటి కానీ ప్రజలు ఆలోచించిన ఇష్యూస్ కానీ పట్టుకుని ఆంధ్రప్రదేశ్ పునర్విభజన, ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం, దాని మీద సుప్రీంకోర్టులో ఇప్పటికీ పోరాడుతూ ఉంటాడు. దాన్ని ఒకవేళ తీర్పు ఎటు వచ్చినా ఆంధ్రప్రదేశ్కి ప్రయోజనం ఉండదు, తెలంగాణకి ప్రయోజనం ఉండదు. ఆ పోరాటం నిరంతరం దాని మీద ప్రెస్ మీట్ పెట్టడం, ఇంకా నేను పోరాటం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ విభజన అంటాడు. మార్గదర్శి, మార్గదర్శిలో అరవై లక్షల మంది అంతమంది సభ్యులు ఉన్నారు. వాళ్ళు ఎవరు కూడా మార్గదర్శికి వ్యతిరేకంగా ఒక్క కంప్లైంట్ చేయలేదు. అందరూ మా డబ్బులు మాకు వస్తున్నాయి అంటున్నారు. అయినా దాని మీద పోరాటం చేస్తూ రామోజీరావుని జైల్లో పెట్టేదాకా పోరాటం, ఆయన చచ్చిపోయాడు, అయినా దాని మీద పోరాటం. ఇలా అనవసర విషయాల్ని పట్టుకుని లాగి సాగదీసి దీనివల్ల సాధించేది ఆయనకు ఉండేటటువంటి మేధాశక్తి ఏంటి? ఆయన వల్ల రాష్ట్రం విడిపోయి ఉంది, ఈయనకేమో అన్ని శాఖల మీద అనుభవం ఉంది, పొలిటికల్ నాలెడ్జ్ ఉంది, రాష్ట్రానికి ఉపయోగపడక తనకే ఉపయోగపడక అవుట్డేటెడ్ ఇష్యూస్ని పట్టుకుని దాంట్లో మీద పోరాటం చేసి ఇప్పుడు రాష్ట్ర విభజన కరెక్ట్ కాదు అన్నారు. ఏమవుతుంది? రాష్ట్రాలను కలిపేస్తారా? అసలు ఎందుకు ఉండవల్లిని ఒసరవల్లి అనటంలో ఉద్దేశం అసలు ఆయన ధోరణి ఏంటి? ఇటీవల ప్రెస్ మీట్లో కూడా పిఎస్ఆర్ ఆంజనేయులు అనేవాడు ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ పేపర్లో తప్పు చేశాడు, హైకోర్టు తీర్పునే ధిక్కరించాడని ఒకవైపు కేసు నమోదయ్యి, జత్వాని అనేటువంటి ఒక మహిళా నటిని తీసుకొచ్చి ఐపీఎస్లో సీనియర్ ఐపీఎస్ అని ఇతను ఆదేశాలు ఇచ్చి తీసుకొచ్చి జైల్లో పెడితే అబ్బాయి ఐపీఎస్ రామాంజనేయులు చాలా గొప్పడు, సీతారామాంజనేయులు అద్భుతం అంటే అసలు ఈ ఏం సమాజానికి ఏ సందేశం ఇవ్వదలుచుకున్నాడు ఈయన ఎంతటి సీనియర్ మేధావి?
సాయిరామ్ గారు, ఇక్కడ మూడు ప్రధాన అంశాలు మీరు లేవదీశారు. ఒకటి, విభజన అంశం మీద ఆయన ఎందుకు అనవసర పోరాటం అన్నది. రెండు, రామోజీరావు చనిపోయినా ఇంకా మార్గదర్శి మీద ఎందుకు. మూడు, పిఎస్ఆర్ ఆంజనేయులు గారు. ఈ మూడు అంశాలు అంటే నేను బాగా దగ్గరగా ఆయన అబ్జర్వ్ చేసిన వ్యక్తిగా నేను గమనించింది ఏంటంటే, జయాంధ్ర మూమెంట్లో జైలుకి వెళ్ళిన వ్యక్తి ఈయన వెంకయ్యనాయుడు గారు. ఈయన జయాంధ్ర మూమెంట్లో బాగా యంగ్.
ఈయన అప్పటికే కుర్రోడు అయి ఉంటాడు.
ఈయన స్పీచెస్కి చాలామంది ఇన్స్పైర్ అయ్యారు. అలా ఇన్స్పైర్ అయ్యి ఈరోజు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా కూడా పనిచేసిన సోము వీర్రాజు గారు ఒకళ్ళు ఈయన బాటలో వెళ్ళి
కందుల దుర్గేష్ కూడా ఈయన శిష్యుడు.
ఈయన ఈయన శిష్యులు చాలామంది ఉన్నారు. అయితే అంత ఇన్స్పిరేటర్, ఏదైనా స్పీచ్ మాట్లాడుతుంటే ఆయన అలా వింటూ ఉంటాం. ఇంకా అలా మేము పత్రికల్లో పనిచేసినప్పుడు కూడా ఆయన స్పీచ్ వింటూ రాయడం మర్చిపోయేవాళ్ళు. అట్లా అట్లాంటి ప్రభావితమైన వ్యక్తి. ఆయన మాటలు మెస్పరైజ్ చేసి ఎవరినైనా సరే మంచి వక్త, ఏ విషయాన్నైనా పూర్తిగా లోతుగా అధ్యయనం చేసిన తర్వాత దాని మీద మాట్లాడతారు. దానికి ఒక ఆధారం లేకుండా ఎప్పుడు మాట్లాడు. ఆయన ఖచ్చితంగా ఆధారాలు పెట్టుకుని ఆధారాలను బేస్ చేసుకుని ఆయనకున్న మాటల చాతుర్యంతో, మాటల మాంత్రికుడు అంటారు ఆయన, ఆ విధంగా మాట్లాడతారు. undavalli arun kumar గారు ప్రధానంగా రాష్ట్ర విభజనకు సంబంధించి ఒక గిల్టీ ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుంటే కనుక ఏదో రోజున కాంగ్రెస్ కేంద్రంలో అధికారంలోకి వస్తే గవర్నర్ కావాల్సిన వ్యక్తి, ఆ స్థాయి వ్యక్తి, అంటే లాయర్గా కూడా ఉన్నారు, అన్ని పరిజ్ఞానం అంతా ఉంది, అంత నాలెడ్జ్ ఉన్న వ్యక్తి. కానీ పార్టీతోనే డిఫర్ అయ్యి ప్రజల్లోకి ఏదైతే ఇబ్బంది కలిగిందో దాని విషయంలో పోరాటంలో డిస్మిస్కి గురయ్యాడు ఆయన. పార్లమెంట్ సభ్యుడిగా ఉండి పార్టీ డిస్మిస్ చేసింది. అలాంటి పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత పార్టీ అని కాదు, ప్రజల తరపున ప్రజలే కదా నాకు ఎన్నాళ్ళు అవకాశం ఇచ్చారా లేకపోతే ఇదే అనేసి ఆ పా ఆ పార్టీ మీద రాయల్టీ ఆయనకి ఆయనకి ఆ సింపతి కానీ ఇది కానీ ఉంది. కాకపోతే కోర్టులో ఆయన వాదన పెట్టింది ఏంటంటే, రాష్ట్ర విభజన మీద తీర్పు ఎలా ఉన్నా ఈ తెలంగాణ కలిసిపోదు, ఆంధ్ర కలిసిపోదు అన్న దాని మీద కూడా అమెండ్మెంట్ అయిన అఫిడవిట్ కూడా మార్చారు. ఇది తప్పు, ఇలా జరిగింది పార్లమెంట్లో, ఇలా చేయకండి, ఎప్పుడైనా భవిష్యత్తులో రాష్ట్ర విభజన జరిగినప్పుడు కరెక్ట్గా ప్రజాస్వామ్య పద్ధతిలో చెయ్యాలన్నది ఆయన ప్రధాన పోరాటం. దానికోసం బతుకున్నంతకాలం ఆయన పోరాడతాడు, అందులో డౌట్ ఏం లేదు. ఎందుకంటే తలుపులు మూసేసి చర్చ జరిగి స్పీకరు ఏమనుకుంటే చేసేసింది, దీనికి లెక్కలు ఇవిగో అని పార్లమెంటు సాక్షిగా వాళ్ళ రికార్డులే చెప్తున్నప్పుడు సుప్రీంకోర్టు ఎందుకు నాకు న్యాయం చేయదు అనే వాదంతో ఆయన ఆయన ఒక్కడో అలా పోరాడుతున్నాడు. ఆయనతో కొంత కొంతమంది వేశారు, వాళ్ళంతా ఈయనంత ఫేమ్ కాదు కాబట్టి బయటికి రాలేదు. వాస్తవంగా ఈయన పోరాటంలో అర్థం ఉంది. భవిష్యత్తులో ఇలా చేయకండి, విభజన చేసినప్పుడు మీరు సక్రమంగా చేయండి. ఇప్పటికీ మోడీ కానీ అమిత్ షా కానీ పార్లమెంట్లో లేస్తే కాంగ్రెస్ను విమర్శించాలంటే రాష్ట్రం తెలుగు రాష్ట్రాలను ఎలా విభజించారనే దాని మీద ప్రధాన విమర్శ చేస్తున్నారు. వాళ్ళు తెలుగు రాష్ట్రాలకి న్యాయం రెండు రాష్ట్రాలకి చేయటం లేదు, కానీ మీరు చాలా నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారు. ఆ ఆ రోజుల్లో బీజేపీ కూడా కలిసింది ఓట్ల కోసం, వీళ్ళతో చేయి కలిపే విభజన చేశారు. ఈంది నాది ధర్మ పోరాటం, న్యాయ పోరాటం, అది నేను చివరి చివరి వరకు పోరాడతాను, ఎప్పటికైనా ఆ తీర్పు రావాలన్నది ఈయన దాని మీద చేస్తున్నాడు. ఇంకా రెండో అంశం మీరు ప్రస్తావించింది రామోజీరావు గారి అంశం. ఈనాడు రామోజీరావు గారి మీద మొదటి నుంచి అంటే ఈ కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గ్రూప్గా ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళని ఎప్పుడు కూడా వాళ్ళ వార్తలు సరిగ్గా ఇవ్వలేకపోవడం, లేకపోతే ఇలా ఉంది. రాజశేఖర రెడ్డి గారి కోటరీలో ఉన్న బ్యాచ్ అందరికీ కూడా అసంతృప్తి ఉండేది. ఈనాడు తెలుగుదేశం పత్రిక అన్నది నాటి నుంచి వాళ్ళకి బలంగా నాటుకుపోయింది. అప్పటి నుంచి వీళ్ళకి ఆ పోరాటాలు జరుగుతున్నాయి. ఏ తప్పులో రామోజీరావు దొరుకుతారు అని ఎదురు చూశారు. అనుకోకుండా రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు రావడం, ఆ తర్వాత ఎప్పటి నుంచో వీళ్ళు ఫైల్ చేసుకుంటూ మార్గదర్శి విషయంలో ఏదైతే ఫండ్స్ ప్రజల నుంచి సేకరించకూడదు రిజర్వ్ బ్యాంక్ నిబంధనల ప్రకారం అన్నది ఉంది, ఆ గైడ్లైన్స్ అయినా మార్చండి, లేకపోతే అలా సేకరించడం తప్పైనప్పుడు ఆయనకి చట్ట ప్రకారం శిక్షించండి అన్నది ఈయన ప్రధాన వాదన. ఇప్పటికే ఆయన చెప్తారు రామోజీరావు గారికి ఏదో శిక్ష పడాలి, ఉరి శిక్ష వేయాలి అది నా టార్గెట్ కాదు, ఇది తప్పు ఇలా చేయకండి అంటే ఆయన్ని ఆదర్శంగా తీసుకుని ఆయన మార్గదర్శకత్వంలో నడిచే వందలాది వేలాది కంపెనీలు తమ తీరు మార్చుకుంటాయనే ధోరణి గురించే నేను ప్రధాన పోరాడుతుంది. లేకపోతే చట్టం చేయండి పార్లమెంట్లో, ఇట్లా ఎవరైనా సరే హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీస్ నుంచి ఫండ్స్ సేకరించవచ్చు అని చట్టం చేయండి అనేది ఆయన ప్రధాన వాదన. ఇక్కడ మార్గదర్శికి మార్గదర్శి ఫైనాన్షియర్స్కి ఉన్న డిఫరెన్సెస్ని రాజమండ్రి ప్రెస్ అందరికీ మొత్తం అర్థంగానే ఆ అర్థశాస్త్రం అంటే తెలియని వాళ్ళు కూడా శాస్త్రం అర్థమయ్యేలా చెప్పేశాడు. అయితే మీరన్నట్టు రామోజీరావు చనిపోయిన తర్వాత ఆయన ఈ పోరాటం వదిలే ఉండ వదిలేసి ఉండొచ్చు అని, కానీ వాళ్ళ వారసులు కంటిన్యూ చేస్తున్నారు కాబట్టి ఈయన కూడా నేను నమ్మిన సిద్ధాంతం కోసం నేను పోరాడాలనే ధోరణి ఉన్న వ్యక్తి కాబట్టి దాని మీద పోరాటం చేస్తున్నారు తప్ప ఇది వ్యవస్థకి సంబంధించి వ్యవస్థలో పెద్ద వ్యక్తులు ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళని లోకం అనుసరిస్తుంది. భగవద్గీతలో ఏదైతే శ్లోకం ఉందో దాన్ని ఈయన పదే పదే చెప్తూ ఉంటారు undavalli arun kumar గారు. ఆ శ్లోకాన్ని చెప్తూ పెద్దలు ఏదైతే పాటిస్తారో దాన్ని లోకం అనుసరిస్తుంది, పెద్దలు తప్పు చేస్తుంటే లోకం తప్పు చేస్తుంది. ఆ వాదన కరెక్ట్ కాదు. పెద్దలు తప్పు చేసినా చిన్నలు తప్పు చేసినా అందరికీ ఒకటే శిక్ష, ఒకటే చట్టం ఉంది అనేది నిరూపించాలనే తపంతో ఆయన పోరాటం చేస్తున్నారు. ఇంకా మూడో అంశం బిఎస్ఆర్ ఆంజనేయులు గారి అంశం. ఈ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయం నుంచి కూడా బిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఆయనకి చాలా కీలకమైన రోల్ వహించాడు రాజశేఖర రెడ్డి గారి దగ్గర. రాజశేఖర రెడ్డి గారు కోటరీలో undavalli arun kumar గారు చాలా కీలకమైన అక్కడ వాళ్ళిద్దరికీ సన్నిహిత సంబంధాలు ఏర్పడడం, తర్వాత సేమ్ కమ్యూనిటీ కావ కావడంతో బంధుత్వాలు కూడా దూరపు చుట్టాలుగా కూడా ఉండుండొచ్చు. నిజాయితీ పరుడుగా ఒక ముద్ర ఉంది ఆయన, ఎక్కడ అవినీతి పరుడు అయితే కాదు. ఫస్ట్ ఈ జత్వానీ కేసులో ఆ తర్వాత అంటే ఈ రాజశేఖర రెడ్డి గారు పోయిన తర్వాత వాళ్ళ నాన్నగారి దగ్గర చేసిన చనువు కావచ్చు, వాళ్ళ నాన్నగారికి ఉన్న కీ రోల్ ఆ పాత్ర రామాంజనేయులు గారు పోషించారని జగన్ గారు నెత్తిన పెట్టుకుని ఉండొచ్చు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. సో ఈయన పోషించడం, తర్వాత ఈనాటికి సంబంధించి లేకపోతే కొన్ని కీలకమైన అంశాలకు సంబంధించి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఉన్న నెట్వర్క్ను ఉపయోగించుకుని ఇదంతా చేసి ఉండవచ్చని ఒక భావనతో ఆయన మీద ఈనాడు కావచ్చు, ఇటు తెలుగుదేశం ప్రభుత్వం కానీ గట్టిగా దృష్టి పెట్టాయని అనుకోవచ్చు. ఈ జత్వానీ కేసు అన్నది పూర్తిగా పరిణామాలు ఎవరికి అర్థం కావట్లేదు, చాలా గందరగోళంగా ఉంది ఆ కేసు. ఏంటన్నది పూర్తి పూర్వాపరాలన్నీ కోర్టులో ఉన్న ఈ కేసు అంతా తేలడం, తర్వాత విచారణ అది కూడా అర్థం కావాలి. ఏ అసలు ఆ అమ్మాయి తప్ప లేకపోతే ఈంది తప్ప, ఏం జరిగింది, లేకపోతే ప్రభుత్వ అధినేతలుగా ఉన్న జగన్ లాంటి వ్యక్తులు ఒత్తిడితో రామాంజనేయుల చేత అలాంటి పనులు చేయించారా ఏంటన్నది తేలాలి. అది రామాంజనేయులుగా అన్నది డీజీ క్యా ర్యాంకర్ ఉన్న వ్యక్తిని ఈ విధంగా చేయడం వల్ల సమాజానికి ఎలాంటి మెసేజ్ వెళ్తుంది? ఐఏఎస్లు, ఐపీఎస్లు ఇలాంటి వారి పట్ల కూడా ఇలాంటి వైఖరి.
అంటే చట్టం చట్టం ముందు అందరూ సమానమే కదా. ఐఏఎస్ అవ్వచ్చు, ఐపీఎస్ అవ్వచ్చు, ముఖ్యమంత్రి అవ్వచ్చు, ప్రధానమంత్రి అవ్వచ్చు. చట్టం ముందు చట్టానికి కొన్ని సందర్భాల్లో గవర్నరు, రాష్ట్రపతి తప్ప మిగిలిన వాళ్ళకి ఎవరికి కూడా చట్ట పరిధిలో ఎవరైనా సమానులే. మరి undavalli arun kumar గారికి ఆ విషయం తెలియదని డీజీ అయినంత మాత్రాన మర్డర్ చేసేసి నేను డీజీని కదా, నేను చేయడంలో ఎన్కౌంటర్ అది న్యాయబద్ధమైంది అని అనలేడు కదా.
ఇక్కడ ఆయన చెప్తున్న లాజిక్ ఏంటంటే, అరుణ్ కుమార్ గారు చెప్పింది ఏదైతే ఈనాడులో ఒక వార్త వచ్చిందో ఆ తర్వాత రోజే దాని మీద కేసులు కట్టడం, సిఐడి దిగడం జరుగుతుంది. ఇటు జత్వానీ కేసులో కానీ ఈనాడులో రావడం, తర్వాత దీని మీద కేసు వేయడం, అదేవిధంగా మళ్ళీ ఈ ఏపీఎస్ఎస్సి చెప్పారు మీరు, అది ఒక వార్త వచ్చింది, తర్వాత దాని మీద కూడా విచారణ మొదలైంది.
అంటే అంటే మీ మీరు సీనియర్
ఈ అలా లేనిపోని అనుమానాలు ఈయన చెప్పిన దానికి దానికి సరిపోతుంది కదా.
అంటే మీరు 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 సీనియర్ జర్నలిస్ట్గా ఒక కేసు పెడదాము అనుకున్నప్పుడు లీకులు వదులుతారు. ఏంటంటే పేపర్లో వచ్చి రావడం అనేది ఒక సపోర్టివ్ ఎవిడెన్స్గా తీసుకుంటారు తప్ప ఈనాడు పేపర్లోనో ఆంధ్రజ్యోతి పేపర్లోనో వచ్చిన దాని మీద బేస్ అయ్యే కేసు పెట్టడం అనేది ఉండదు. ఇది చాలా కాలం నుంచి నడుస్తుంది. రామాంజనేయులు గారిని అరెస్ట్ చేయబోతున్నాము, ఈ ఆధారాలు ఉన్నాయని ఉన్నత స్థాయిలో పేపర్కి లీకేజ్ కూడా ఇచ్చి ఇచ్చిన తర్వాత అది సపోర్టివ్గా ఉంటుంది తప్ప నిజానికి పేపర్లో వచ్చిన వార్తలు కోర్టులో ఏమి దానికి ఏమి ఏమాత్రం వాల్యూ ఉండదు.
మీ మీరు చెప్పింది వాస్తవం.
అందువల్ల ఈ ఈనాడులో వచ్చింది కనుకే పిఎస్ఆర్ ఆంజనేయుల మీద కేసు పెట్టారని undavalli ఎలా అంటారు?
అప్పుడు ఇప్పుడు ఐఏఎస్లు ఐపీఎస్లు అయినంత మాత్రాన వాళ్ళ చట్టాలకి ఏం అతీతులు కాదు. చాలామంది మంత్రులుగా చేసిన వాళ్ళు కూడా జైలుకి వెళ్ళిన సందర్భం, ముఖ్యమంత్రి వెళ్ళిపోయారు జైల్లోకి.
ఉన్నప్పుడు ఇప్పుడు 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 అవినాష్ రెడ్డి ఎంపీ కేసులు నడవట్లేదా?
ఇప్పుడు ఇప్పుడు స్కిల్ స్కామ్లో చంద్రబాబు నాయుడు తీసుకెళ్ళి జైల్లో పెట్టారు.
లాలూ ప్రసాద్ యాదవ్ ఎంత సీనియరు, జయలలిత ఎంత ముఖ్యమంత్రి వెళ్ళలేదా?
వీళ్ళందరూ దానికి ఏం అతీతులు కాదు. కాకపోతే ఇక్కడ ఏం జరిగిందన్నది పూర్తిగా తెలియట్లేదు. అంటే రివెంజ్ పాలిటిక్స్, రెజ్యూమ్ రిజే రివెంజ్ పాలిటిక్స్ అన్నవి ఏపీలో నడుస్తున్నాయి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు తెలంగాణలో కూడా ఎక్కువ మొదలైనట్టు ఉన్నాయి. ఏదైతే గవర్నమెంట్ ఉంటుందో ఆ గవర్నమెంట్లో గతంలో పనిచేసిన గవర్నమెంట్లో పనిచేసిన అధికారులు సన్నిహితంగా ప్రభుత్వ అధినేతలతో ఉన్న వాళ్ళందరి మీద కూడా కేసులు కట్టడం అనేది కూడా ఆనవాయితీ సాంప్రదాయంగా మొదలు క్యాబినెట్ మంత్రుల మీద కూడా పెడుతున్నారు. ఆ విధమైన పాలిటిక్స్ నడుస్తున్నాయి అన్నది స్పష్టంగా కనిపిస్తుంది. ఇది చాలా దుష్పరిణామం. అంటే రాష్ట్ర ప్రగతి మీద, సంక్షేమం మీద దృష్టి పెట్టాల్సిన ప్రభుత్వాలు అది జగన్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు.
అంటే ఉండవల్లిని ఉండవల్లి వాయిస్ని ఎలా చూస్తారంటే ఇంటలెక్చువల్స్, మిడిల్ క్లాసు, మధ్యతరగతి వర్గాలు, పర్టికులర్లీ అక్షరాస్యత శాతం, ఆలోచన శక్తి ఉన్నటువంటి వర్గాలు, ఇన్ఫ్లుయెన్సర్ వర్గాలు కూడా ఆయన ఎలా చూస్తాయంటే ఆయన చెప్పింది ఏదన్నా సరే సాధికారికంగా ఉంటుందని, ఆయన మాటని పరిగణనలోకి తీసుకోవచ్చు అనే స్థాయిలో చూస్తారు. అటువంటి వ్యక్తి డై డైరెక్టర్ జనరల్గా ఉన్న వాళ్ళ మీద కేసు ఎలా పెడతారంటే చట్టంలో ఆయనకి తెలీదా? ఆయన లాయర్ కూడా అని సుప్రీంకోర్టులో కేసును తనంతట తాను వాదించుకుంటాడు. డీజీ మీద కేసు ఎలా పెడతారు? ఈ ఈ రకమైనటువంటి వాదనను ముందు పెట్టడం ద్వారా ఆయన స్టాండర్డ్, undavalli నుంచి ఆశించే స్టాండర్డ్ పడిపోవటం లేదా?
అందులో ఆయనకి చాలా కీలకమైన సెక్షన్స్ చెప్పారు. అంటే కొన్ని రకాల సెక్షన్స్ పెట్టుకోవచ్చు, కొన్ని తీవ్ర డ్రగ్స్ సంబంధించి లేకపోతే ఇలాంటి కొన్ని అభియోగాలతో కూడిన సెక్షన్స్ పెట్టడం అనేది ఘోరం అంటున్నారు. పెట్టచ్చు, కొన్ని సెక్షన్స్ పెట్టచ్చు, అవి పెట్టకూడని సెక్షన్లన్నీ కూడా పెడుతున్నారు. ఇలా ఇంత కాన్స్పిరసీ, ఇంత కాన్స్పిరసీ ఈ విధంగా ఉందని చెప్పడం ఆయన ఉద్దేశం.
న్యాయస్థానాల్లో నిల న్యాయస్థానాల్లో నిలుస్తాయి అది తర ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు అనే వ్యక్తి ఒక సామాన్యుడు కాదు, నిస్సహాయుడు కాదు. ఆయనకి న్యాయపరంగా ఉండేటటువంటి ప పరిధి తెలుసు, న్యాయపరంగా పోరాటం తెలుసు, ఆయన రాజ్యాంగాన్ని చదువుకున్నాడు, సీనియర్ ఐపీఎస్. ఆయనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ ఉంది, సుప్రీంకోర్టు లాయర్లను కూడా దింపగలరు రంగంలోకి. అందువల్ల ఒక నిస్సహాయమైనటువంటి వ్యక్తి మీద ఏదో చట్టం పెట్టి వేధించేస్తున్నారని అనలేము. ఎందుకంటే పిఎస్ఆర్ అయినా, జగన్మోహన్ రెడ్డి అయినా, చంద్రబాబు నాయుడు అయినా వీళ్ళ మీద కేసులు పెట్టినంత మాత్రాన ఏమైపోద్ది, వాళ్ళు న్యాయ పోరాటం చేయగలరు.
జీవితకాలం సాగుతూ ఉంటాయి కేసులు.
అందువల్ల పిఎస్ఆర్ ఏమి పిఎస్ఆర్ అనేవాడు ఒక అమాయకమైనటువంటి నిస్సహాయుడైనటువంటి న్యాయ సహాయం పొందలేనటువంటి వ్యక్తి ఏం కాదు కదా.
సో
undavalli అంటే వకాల్తా పుచ్చుకుని నేను పిఎస్ఆర్ తరపున వాదించాల్సినంత సహ
ఆ విషయం ప్రస్తావిస్తే గతంలో ఏబి వెంకటేశ్వరరావు విషయంలో ఆయన అసహాయుడేం కదా, ఆయన కోర్టులో పోరాడాడు, ఆయన మీద జగన్ ప్రభుత్వం వేధింపులకు దిగింది, అందరూ తెలిసింది.
ఖచ్చితంగా ఖచ్చితంగా పోరాడే తనే తన పోరాటం తన పోరాటం తనే చేసుకున్నాడు.
తను చేశాడు, ఆ పార్టీ పత్రికలు, ఆ పార్టీ సానుభూతి పరులు అందరూ అతనికి సపోర్ట్ వచ్చారు.
అంటే undavalli ఇప్పుడు తెలుగుదేశం పార్టీని ఇతరులని ఉండవల్లిని ఇప్పుడు మనకి మనం చూసేది ఏంటంటే undavalli arun kumar, జయప్రకాష్ నారాయణ ఇలాంటి వాళ్ళు వాయిస్కి ఉండేటటువంటి సమాజంలో మామూలు సామాన్య వర్గాల్లో ఉండే క్రెడిబిలిటీ, వీళ్ళు ఏం చెప్పినా దాంట్లో ఏదో హేతుబద్ధత ఉంటుంది, రేషనాలిటీ ఉంటుంది, న్యాయం ఉంటుంది అనేది మనం ఏం చెప్పలేము.
క్రెడిబిలిటీ
న్యాయం అనేది న్యాయస్థానాలు తేల్చాలి, హేతుబద్ధత ఉంటుంది అనేటటువంటి ఆ రేషనాలిటీని కోల్పోయి ఒక వ్యక్తిని నీకు సన్నిహితుడనో, వైఎస్ రాజశేఖర రెడ్డి తోటి కలిసి పనిచేసిన వ్యక్తనో అని చెప్పి ఆ కేసు పూర్వాపరాలు, అతను చేసినటువంటి ఉదంతాలు వీటన్నిటి మీద ఇన్డెప్త్ ఏమి వెళ్లకుండా undavalli ఒక సర్టిఫికేట్ ఇచ్చేసి పిఎస్ఆర్ ఆంజనేయుని అరెస్ట్ చేయడం అనేది తప్పు, ప్రభుత్వం కక్ష సాధింపు. మిగతా వాళ్ళ కేసులు ఏమన్నా పిఎస్ఆర్ ఆంజనేయులు ఒక సామాన్యుడి మీద ఎవరి మీద కేసు పెడితే undavalli వచ్చి బయటికి చెబితే ఆ సామాన్యుడు తన వాదన తాను సమర్థంగా చెప్పుకోలేడు కనుక undavalli చెప్పాడు కనుక ప్రజలు నమ్ముతారు. పిఎస్ఆర్ ఆంజనేయులు వాదన చెప్పడానికి చాలామంది ఉన్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది, పెద్ద పెద్ద సీనియర్ న్యాయవాదులు ఉన్నారు, వీళ్ళంతా ఉన్నారు. undavalli ఎందుకు అంటే రాజకీయంగా ఆయన
అంటే ఆయనతో సన్నిహితంగా గత ఇరవై ఇరవై ఐదేళ్ళ నుంచి ట్రావెల్ చేసిన వ్యక్తి కొంచెం కష్టాల్లో ఉన్నప్పుడు మాట్లాడడంలో తప్పేం లేదు. కానీ ఆయన వాదన కూడా కొన్ని సెక్షన్స్ అప్లై కావు, ఎందుకు పెట్టడం అన్నది ఇది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు, undavalli arun kumar గారు రాష్ట్ర విభజనకు సంబంధించి కూడా ఇద్దరు కూర్చుని మాట్లాడుకున్న సందర్భం కూడా ఉంది.
ఒకసారి పిలిచారు.
ఆయన పిలిపి హుందాగా పిలిపించాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు.
అవును,
అంటే అది ఆయన చెప్పింది ఏవి చేయలేదని తర్వాత ఈయన ఆరోపించాడు.
ఎందుకంటే అంటే ఉండవల్లిని చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పిలిచారు అంటే ఆయనకున్న స్టేచరు.
కానీ
undavalli అనే వ్యక్తి చెప్పేది ఏదన్నా హేతుబద్ధంగా ఉంటుందనే, లేకపోతే undavalli ఇచ్చే సలహా వల్లే రాష్ట్రం అని కాదు, ఆయన మాటని వినొచ్చు అనేటటువంటి ఆ స్థాయి కలిగిన వ్యక్తి ఇలాంటి చిన్న చిన్న వ్యవహారాలు అన్నింటిలోని పెట్టుకుని ఆ స్టాండర్డ్. undavalli అనేవాడు రెండు రాష్ట్రాలు ఆసక్తిగా చూసే వ్యక్తి.
ఆ జనరల్గా ఆయన చెప్పాలని చెప్పలేదు, పాత్రికేయులు అడిగిన ప్రశ్నకి చెప్పారు. ఆయన దీని మీద ఏమీ ప్రెస్ మీట్ పెట్టాలని పెట్టలేదు. ఆయన యాక్చువల్గా విభజనకు సంబంధించి రెండు డేట్లలో సంవత్సరానికి పెడుతూ ఉంటారు. ఒకటి విభజన నిర్ణయం తీసుకున్న రోజు, తర్వాత రాష్ట్ర విభజన జరిగిన రోజు, ఇట్లా కొన్ని ఉన్నాయి. ఆ డేట్స్కి ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి తద్దినం పెట్టినట్టు పెడుతూ ఉంటాడు ఆయన. ఈ బాధలన్నీ చెప్పి రాష్ట్రం ఇంకెలాగ ఉండిపోయింది, విభజన సమస్యలు తేలలేదు, విభజనకి ఇచ్చిన హామీలు నెరవేరలేదు, పార్లమెంట్లో మనకి ఈ హామీలు వచ్చాయి, మనకి సిగ్గు లేదా శరం లేదా, మన ఆంధ్ర వాళ్ళ ఏంటి అన్యాయం అనేది ఎప్పుడు ప్రశ్నిస్తూ ఉంటాడు. అందులో భాగంగా పెట్టిన ప్రెస్ మీట్లో అనేక రకాల క్వశ్చన్లు వస్తూ ఉంటాయి. ఆ క్వశ్చన్లకి ఆయన సమాధానం చెప్పి ఉండొచ్చు. అయితే దానికి ముందు ఆయన పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని రిమాండ్ ఖైదీగా ఉన్నప్పుడు మొన్న వెళ్ళి కలిశారు. ఆ కలిసినప్పుడు కొన్ని వార్తలు రేగాయి, చాలా విమర్శలు వచ్చాయి. అండ్ మీరు అన్నట్టు రకరకాల వాదనలు ఉన్నాయి. కానీ సమాజానికి ఉపయోగపడే పనులు ఏమి చేయట్లేదు అనేది ఒక తప్పే. ఎందుకంటే ఆయన ఇటీవల కాలంలో కొన్ని కళాశాలకు వెళ్ళి పిల్లలకి ఆ అర్థశాస్త్రానికి సంబంధించి, రాజకీయాలకు సంబంధించి బోధిస్తున్నారు. అవి మరింత పెంచితే మాత్రం మీరు అన్నట్టు
ఎందుకంటే వీళ్ళు పొలిటికల్ లీడర్షిప్ అంత వీళ్ళది. ఇప్పుడు undavalli arun kumar పదిహేడు పద్దెనిమిది ఏళ్ల వయసులో జై ఆంధ్ర ఉద్యమంలో పాల్గొని లీడర్షిప్ ఎక్కడి నుంచి, స్టూడెంట్ లీడర్షిప్ చంద్రబాబు నాయుడు అయినా Andhra S university, Venkaiah Naidu Andhra university, ఎంతమంది సీతారాం ఏచూరి యూనివర్సిటీల నుంచి స్టూడెంట్ లీడర్షిప్ అనేది పొలిటికల్ క్లాసెస్, పొలిటికల్ నాలెడ్జ్ అనేది ఇప్పుడు ఆ కెరియర్ ఓరియంటేజం వచ్చిన తర్వాత అసలు ఎవరు చూ చూడట్లేదు.
జనరేట్ అయ్యారు.
అటువంటి అప్పుడు ఇలాంటి మహా మేధావి ఆ యూత్ని ఇన్స్పైర్ చేస్తూ స్టూడెంట్ లీడర్షిప్ని తీసుకొస్తే రేపు మంచి నాయకత్వం రాష్ట్రానికి వస్తుంది కదా. ఆ పాత్రను పోషించడంలో ఎందుకు ఆయన వెనకబడుతుంది?
వీలైనంత వరకు ఆయన ఎవరైనా పిలిస్తే వెళ్తున్నాడు, ఆయన అంతటా ఆయన వెళ్ళట్లేదు. కానీ నేను గమనించిన దాంట్లో రాజమండ్రిలో ఆర్ట్స్ కాలేజీకి సంబంధించిన సెమినార్స్కి కానీ, లేకపోతే వాళ్ళు పిలిచినప్పుడు వీటీ కాలేజీ ఇట్లా బయట, లేకపోతే విద్యార్థులకు సంబంధించి ఇటీవల కాలంలో పాలిటిక్స్ మీద కూడా ఆయన కొన్ని వక్తృత్వ పోటీలు అవి కూడా బుక్ బ్యాంక్ అని ఆయన నిర్మించి ఏర్పాటు చేశారు. అందులో అన్ని పుస్తకాలు ఉంటాయి. అక్కడ కూర్చొని ఆయనతో పాటు ఉన్న స్నేహితులు, సన్నిహితులు అందరూ కూడా కూర్చొని చదువుతూ ఉంటారు. ఇందులో సెమినార్లు అవి కూడా నిర్వహించారు. యాక్చువల్గా దాన్ని ఆ బుక్ బ్యాంక్ అన్నది రాజమండ్రి తీర్మానం ఒకటి చేయాలి. ఇదివరకు ఎక్కడ కలకత్తాలో చూసాము. ఆ విధంగా కొన్ని కొన్ని దేశానికి సంబంధించి కీలకమైన అంశాలకు సంబంధించి పరిణామాలు జరిగినప్పుడు దాని మీద మేధావులందరితో కూర్చొని, అన్ని రకాల వర్గాల వారితో కూర్చొని ఒక తీర్మానాన్ని రాజమండ్రి నుంచి పంపించాలి అనేది ఆ కాన్సెప్ట్లో ఆయన ఆ రాజమండ్రి డిక్లరేషన్ అనేది ఆ కాన్సెప్ట్లో చేద్దాం అనుకున్నారు.
డిక్లరేషన్, రాజమండ్రి డిక్లరేషన్లో
అది అంతా నిర్మించి అన్నీ ఓపెన్ అన్నీ అయిన తర్వాత కరోనా వచ్చింది రెండేళ్ళు. ఆ రెండేళ్ళు కరోనా రావడం, ఈ ప్రభుత్వాలు ఈ గొడవల్లో ఆ మెయిన్ ఆయన అనుకున్న ఆశయం పక్కకు వెళ్ళింది. అయితే ఇటీవల కాలంలో మీరు చెప్పినట్టు చేస్తున్నారు, కానీ ఇది మరింత పెంచాల్సిన అవసరం అయితే ఉంది ఆయన. ఎందుకంటే ఆయన అపారమైన విజ్ఞానం, అపారమైన రాజకీయ అనుభవం, ఇవి వృధా కాకూడదు. రాజమండ్రి నుంచి ఆయన చూసి అనేక మంది ఇన్స్పైర్ అయ్యారు. డబ్బులు లేకుండా కూడా రాజకీయాల్లో ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు.
అవును, ఈయన పైసా ఖర్చు పెట్టకుండా నేను
మెయిన్ ఈయన కూడా ఏ విధమైన సొమ్ము ఖర్చు పెట్టకుండా పదేళ్ల పాటు పార్లమెంటేరియన్గా, తర్వాత దేశంలో చాలా కీలకమైన పోస్టులు సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి ట్రాన్స్లేటర్గా, రాజీవ్ గాంధీ ట్రాన్స్లేటర్గా ఎంతో ప్రాధాన్యత కలిగిన వ్యక్తిగా ఎమర్జ్ అయ్యాడు. యాక్చువల్గా అలాంటి స్టేచర్ ఉన్న లీడరు గతంలో మనం చూసుకుంటే రాజమండ్రి నుంచి టంగుటూరి ప్రకాశం పంతులు ఇట్లాంటి వాళ్ళందరూ వచ్చారు. మనకి కందుకూరు వీరేశలింగం గారు ఈయన రాజకీయాల్లో లేకపోయినా ఒక సంఘ సంస్కర్తగా, ఒక ఐకాన్గా రాజమండ్రికి ఉన్నారు. వీళ్ళు రాజమండ్రిలో రాజకీయ చైతన్యానికి, రాజమండ్రి సంస్కరణలకి వేదికగా వీళ్ళందరినీ చెప్పుకోవచ్చు. గోదావరి తీరం అంటే రాజకీయ చైతన్యం ఉప్పొంగుతుంది, కళలకే కాదు అన్ని రకాల ఇది చేస్తారన్నది రాజమండ్రి నుంచి. ఈ రోజుకి కూడా రాష్ట్రానికి రాజధాని అమరావతి అయినప్పటికీ రాజమండ్రి కేంద్రంగానే ఓ సోమవీర్రాజు రాష్ట్ర అధ్యక్షుడు చేశారు. గతంలో undavalli arun kumar గారు రాజశేఖర రెడ్డి గారికి తలలో నాలుకే ఉండేవారు, జక్కంపూడి రామ్మోహన్ రావు, ఇట్లా బుచ్చయ్య చౌదరి తెలుగుదేశం పార్టీలో, వీళ్ళందరూ కూడా ఇప్పుడు పురంధరేశ్వరి కొత్తగా వచ్చారు. వీళ్ళందరూ రాష్ట్ర రాజకీయాల్లో ప్రభావితం చేసే వ్యక్తులు రాజమండ్రిలో ఉన్నారు. ఈ మధ్యకాలంలో కందుల దుర్గేష్ గారు కూడా టూరిజం మినిస్టర్ అయ్యారు. చూసుకుంటే కానీ ఇటీవల మన తూర్పుగోదావరి జిల్లా నుంచి మొన్నటి ఎన్నికల తర్వాత పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం. రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేసే ప్రాంతం అయిపోయింది తూర్పుగోదావరి జిల్లా. సో కీ రోల్ ఇది. ఈ మీరంటే ఖచ్చితంగా ఆయన భావితరాలకి మార్గనిర్దేశకత్వం చేసేందుకు ఎక్కువ సమయం కేటాయించాలి. రాజమండ్రి డిక్లరేషన్ అనే ఆశయం ఏదైతే undavalli పెట్టుకున్నారో దాన్ని నెరవేర్చడానికి ఆయన ముందుకు రావాలి. మొన్న కూడా మన ప్రెస్ మీట్లో చాలా కీలక విషయాలు మాట్లాడారు. మత విద్వేషాలు అవి రెచ్చగొట్టకండి, ముస్లిమ్స్ ఈ దేశంలో ఉన్న ముస్లిమ్స్ మనవాళ్లే, పాకిస్తాన్ ముస్లింలు పాకిస్తాన్ ముస్లింలు తప్ప అని ఇట్లాంటి కొన్ని చెప్పారు. ఇలాంటి కీలక విషయాలు చెప్పాలి. ఆ చరిత్ర కూడా చెప్పారు ఆయన. పాకిస్తాన్ పంజాబ్లో ఉన్న వాళ్ళే పాకిస్తానీలు, వాళ్ళు పంజాబ్ విడిపోయింది తప్ప ఇంకోటేం కాదు, వాళ్ళు మనం ఒకటే.
అది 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 అవసరం ఆ సందర్భానికి,
ఇట్లా కొన్ని లోతైన చరిత్రను అంతా కూడా బయటకు పెట్టి చెప్పగలిగే, అంటే అటు పండితుడికి పామరుడికి అర్థమయ్యే రీతిలో చెప్పగలిగేది undavalli arun kumar గారు.
సందర్భాన్ని బట్టి చెప్పగలరు.
ఆయన ఖచ్చితంగా ఈ రాజమండ్రి డిక్లరేషన్ అనే ఆశయాన్ని పెట్టుకున్నారు. ఆ ఆశయం మీద జరపాలి. ఇప్పుడు ఈ యుద్ధానికి సంబంధించి కూడా అనవసరమైన ప్రచారాలు అవి జరుగుతున్నాయి. ఇలాంటి విషయాల మీద గతంలో జరిగిన యుద్ధాలు, దాని పరిణామాలు ఎట్లా వ్యవహరించాలి ప్రజలు యుద్ధం సమయంలో, ఇలాంటి కీలక అంశాలన్నీ కూడా ఆయన ప్రజల్లో ఇప్పుడు డిజిటల్ మీడియా వచ్చింది కాబట్టి నిత్యం ఆయన ఏమి తిరగక్కలే. ఆయన కూడా సెవెంటీ ప్లస్కి వచ్చాడు, వయసు రీత్యా కూడా విద్యార్థుల దగ్గరికి వెళ్ళి చెప్పాలి. విద్యార్థులకి వెళ్ళాలన్నా ఇప్పుడు అందరికీ సెల్ ఫోన్ ఉంది కాబట్టి డిజిటల్ రూపాల్లో ఆయన ఈ డిక్లరేషన్స్ ద్వారా కానీ అక్కడ చిన్న చర్చా కార్యక్రమం కొంతమందితో కలిసి చేస్తే కనుక సమాజానికి మంచి ప్రయోజనం చేకూరుతుంది. దాంతోపాటు ఆయన మనం వద్దన్నా చేయమన్నా కానీ మీరు అన్నట్టు ఈ విభజన పోరాటం ఆగదు. ఆ రామోజీరావు గారి మీద ఆ కేసుకు సంబంధించి ఆయన పోయినా లేకపోతే ఇంకోటి నా సంస్థ మూసేసినా ఆయన పోరాటం అయితే కొనసాగుతుందని అనుకుంటున్నాను నేనైతే.